టీటీడీలో పనిచేస్తున్నటువంటి ఎఫ్ఎంఎస్ కార్మికులకు, హెల్త్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు సిఐటి యూనియన్ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. హెల్త్ విభాగంలోనూ ఎఫ్ఎంఎస్ విభాగంలోనూ టెండర్లని పిలిచారు. ఈ నెల చివరిలోపు అటు హెల్త్లోను ఇటు ఎఫ్ఎంఎస్లోను టెండర్లు ఫైనలైజ్ చేసి కాంట్రాక్టర్లకు అప్పగించడం జరుగుతుంది. ఈ టెండర్లలో కొత్త నిబంధనలు పెట్టినటువంటి విషయం ఇప్పటికే పలుమార్లు మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. టీటీడీ యాజమాన్యం దృష్టికి తీసుకురావడం జరిగింది. టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. చైర్మన్ గారు కూడా ఏ ఒక్కరిని తొలగించము, నిబంధనలను మార్చుతామని చెప్పి మాట ఇచ్చారు. చివరికి చైర్మన్ మాటలు కూడా లెక్క చేయకుండా టీటీడీ యాజమాన్యం, ముఖ్యంగా ఈవో గారు నలభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నవారిని విధుల్లోకి తీసుకోవాలని, ముప్పై శాతం మంది మహిళలని, డెబ్బై శాతం మంది మగవారిని తీసుకోవాలని, జీతాల పెంపుకు సంబంధించి కూడా మిషన్ ఆపరేటర్లు సెమీ స్కిల్ ఉంటే అన్స్కిల్ కింద జీతాలు ఇస్తామని ప్రకటన చేశారు. బ్లాక్ రిమూవర్స్ని కూడా సెమీ స్కిల్ ఉంటే అన్స్కిల్ కింద చూపించారు. అటు జీతాల కేటాయింపులో కూడా అన్యాయం జరిగింది. టెండర్లో కూడా కొత్త నిబంధనలు పెట్టి కార్మికులు ఇంటికి పంపించేటువంటి కార్యక్రమానికి టీటీడీ యాజమాన్యం కుట్రతో చేస్తుంది. కాబట్టి రేపు ఉదయం ఏడు గంటలకి పద్మావతిపురంలో ఉన్నటువంటి టీటీడీ పాలక మండలి చైర్మన్, స్థానిక శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి గారిని కలిసి సామూహికంగా వినతిపత్రం ఇవ్వాలని సిఐటి యూనియన్ గారు నిర్ణయించడం జరిగింది. మీరందరూ కూడా సెకండ్ డ్యూటీలో పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని, నైట్ డ్యూటీలో పనిచేస్తున్న కార్మికుల్ని, వీక్లీ ఆఫ్లో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా రేపు ఉదయం ఏడు గంటలకి టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి రావాలని మిమ్మల్ని అందరూ కూడా పేరు పేరున కోరుకుంటున్నాం. దాదాపు ఈ నిబంధనలు అమలు చేస్తే నాలుగైదు వేల మంది ఇంటికి పోవడం గ్యారంటీ, అందులో ఎటువంటి అనుమానం లేదు. రేపు నెల మొదటి వారంలో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది.
ఇప్పుడు టీటీడీలో ఉన్నటువంటి ఈఓ కానీ జేఈఓలు కానీ ఈ నెల చివరిలో కూడా రేపు నెల మొదటి వారంలో కూడా ట్రాన్స్ఫర్లు అయిపోతారు. కొత్తగా వచ్చేటువంటి ఈఓలు ఇదే టెండర్ ఫాలో కామంటారు తప్ప ఈ టెండర్లు మార్చలేము, నిబంధనలు మార్చలేమని చెప్పి చెప్పేదానికి అవకాశం ఉంది. దయచేసి అందరూ కూడా ఆలోచించండి. మన అందరి భవిష్యత్తు కోసం జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా రేపు పెద్ద ఎత్తున వందలాది మంది టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఇంటి దగ్గరికి రావాలని అక్కడ చైర్మన్ గారికి సామూహికంగా వినతి పత్రం ఇస్తాం. చైర్మన్ గారు సరైనటువంటి హామీ ఇవ్వకపోతే ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ జరిగేటువంటి పాలక మండలి సమావేశానికి సందర్భంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కూడా మనం చేపడతాము. అప్పటికి టీటీడీ యాజమాన్యం దిగిరాకపోతే మనం సమ్మె నోటీస్ ఇచ్చి విధులు బహిష్కరించి కొత్త నిబంధనలు మార్చేంత వరకు కూడా మనం పోరాటాన్ని కొనసాగించాలని చెప్పి సిఐటి యూనియన్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి రేపు జరిగేటువంటి కార్యక్రమానికి ఎఫ్ఎంఎస్ విభాగంలో పనిచేస్తున్న కార్మికులు, హెల్త్ విభాగంలో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా ఉమ్మడిగా ఈ నిబంధనల మార్పు కోసం పెద్ద ఎత్తున పోరాటం చేయకపోతే కార్మికులకు నష్టం జరుగుతుంది. దయచేసి మీరందరూ కూడా ఆలోచించమని చెప్పి సిఐటి యూనియన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు ఎవరూ మర్చిపోకుండా కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని, కొత్త నిబంధనలు మార్చే వరకు మన పోరాటం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా టీటీడీ యాజమాన్యానికి హెచ్చరిక చేస్తున్నాం.